హాయ్ గాయ్స్, అరే నాకు గుర్తులేదే. హాయ్ ఫ్రెండ్స్, మేము siddipet కి పోతున్నాం.
Hi hello friends, welcome back to my channel Supriya home vlogs. So ఇవాల్టి వీడియో వచ్చేసి మేము మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము siddipet కి. ఆ వ్లాగ్ని మీతో కూడా షేర్ చేసుకోబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో చూసేయండి. Let's get started. So ఇవాళ మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఒడిబియ్యం వండుతున్నారు, అందుకు వెళ్తున్నాము. మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి కానీ లేదా మా సిస్టర్స్ వాళ్ళ ఇంటికి లేకపోతే మా మమ్మీ వాళ్ళ సైడ్ ఏ ఫంక్షన్స్ ఉన్నా మార్నింగే లేదా నైటే వెళ్ళాలి. ఎందుకంటే మాకు వెళ్ళడానికి three to four hours time పడుతుంది. ఇంకా ట్రాఫిక్ ఉంటే మాత్రం ఫైవ్ అవర్స్ పడుతుంది. అందుకని మార్నింగే ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయ్యాము. ఇంకా టిఫిన్ కూడా బయటే చేద్దాం అనుకున్నాము. సో సిటీ దాటాక ట్రాఫిక్ లేని ప్లేస్లో ఎక్కడైనా తిందాం అనుకున్నాము. Siddipet వెళ్ళే దారిలో ఆలియాబాద్ ఎక్స్ రోడ్ చౌరస్తా దగ్గర లెఫ్ట్ సైడ్లో ఆహా ఏమి రుచి అని ఒక రెస్టారెంట్ ఉంది. సో అందులో టిఫిన్ తినడానికి వెళ్ళాము. బయట నుండి చూడగానే మాకు ఈ రెస్టారెంట్ అయితే చాలా బాగా అనిపించింది. సో రెస్టారెంట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. అండ్ లోపల కూడా చాలా ట్రెడిషనల్ వేలో డిజైన్ చేశారు. రెస్టారెంట్ నేమ్లోనే అయితే ఆహా ఏమి రుచి అని ఉంది. మరి ఇంకా లోపలికి వెళ్ళి టిఫిన్ ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే మనకి మెనూ ఉంది. అండ్ రెస్టారెంట్ కూడా చాలా పెద్దగా నీట్గా అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ చూడండి వాల్స్ పైన కూడా ఫార్మింగ్కి రిలేటెడ్ ఆర్ట్స్ ఉన్నాయి. సో ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ చేసాము. ఇది వచ్చేసి చిట్టి ఇడ్లీ. దీన్ని మనకి ఇలా సాంబార్లో వేసి ఇస్తారు. ఇది శ్రియాన్స్ కోసం ఆర్డర్ చేస్తే వాడు తిననన్నాడు, అందుకని వాడి కోసం గీ కారం దోశ తీసుకున్నాము. మా శ్రియాన్స్ ఏవైనా సరే క్రిస్పీగా ఉండేవే ఇష్టపడతాడు. సో ఇంకా దోశ అయితే చాలా క్రిస్పీగా చాలా బాగుంది. అలాగే ఒకటి సాంబార్ వడ అండ్ ఇంకోటి వితౌట్ సాంబార్ వడ ఆర్డర్ చేసాము. సో ఇంకా ఫస్ట్ అయితే శ్రియాన్స్కి దోశ తినిపిస్తున్నాను. వాడికి టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. బట్ లోపల కారం ఉండేసరికి కొంచెం స్పైసీగా అనిపించింది. వచ్చేటప్పుడు దారిలో వామిటింగ్ చేశాడు, అందుకే ఫేస్ అలా డల్గా పెట్టేసి తినిపిస్తూ ఉంటే సతాయిస్తున్నాడు.
మా శ్రేయాన్స్ ఫుడ్ తినాలి అంటే మాత్రం మినిమం ఒక ఫార్టీ మినిట్స్ అన్న టైం పడుతుంది, అంత సతాయిస్తాడు. అసలు తినడం అంటే చాలు, అది ఎంత టేస్టీగా ఉన్నా సరే ఇలాగే చేస్తాడు. పిల్లలందరూ ఫుడ్ విషయంలో ఇలాగే చేస్తారా లేకపోతే మా శ్రేయాన్స్ ఒక్కడే ఇలా చేస్తాడా అని అనిపిస్తుంది నాకైతే. వాడు తింటుంటే వాడి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడండి, అసలు చాలా బలవంతంగా ఇష్టం లేకుండా తింటుంటాడు. వాడికి ఎంత ఇష్టమైందైనా సరే కొంచెం తినగానే ఇలాగే చేస్తుంటాడు. అన్ని యాక్టివిటీస్లో చాలా ఫాస్ట్ ఉంటాడు, బట్ ఫుడ్ విషయంకి వస్తే మాత్రం ఇంకా ఇంతే. సో ఇంకా ఎలాగో అలా వాడికైతే తినిపించేశాను. మా అత్తమ్మ ఇక్కడ ఫస్ట్ చిట్టిడ్లీ ట్రై చేశారు. చిట్టిడ్లీలు చాలా చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి అసలు తిన్నట్లే అనిపించలేదంట. మా హస్బెండ్ కూడా ఫస్ట్ చిట్టిడ్లీ టేస్ట్ చేశారు, తర్వాత ఇంకా ఇద్దరు కూడా సాంబార్ వడ తిన్నారు. శ్రేయాన్స్ ఏమో దోశ తిన్నాడు అండ్ నేనైతే వడ తిన్నాను. ఇక్కడ సాంబార్ ఇంకా చట్నీ అయితే అసలు నిజంగా ఆహా ఏమి రుచి అన్నట్లే ఉన్నాయి. నాకైతే ఫుల్ నచ్చింది. నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి hundred out of hundred marks ఇచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ నిజంగా కంప్లీట్గా సాటిస్ఫైడ్. మీరు ఒకవేళ ఈ వేలో వెళ్తే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. సో ఇంకా తినేసాక మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా వెళ్తుంటే మాత్రం శ్రేయాన్స్ అయితే Siddipet వచ్చే వరకు నాన్ స్టాప్గా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు.
హోటల్ ఉంటుంది, దాంట్లో తిననీకి ఉంటుంది, బీచ్ ఉంటుంది, ఆడుకోనీకి కూడా ఉంటుంది. మేము అక్కడ పోయి మంచి ఎంజాయ్ చేస్తాం.
అవునా, నీకు తినడానికి రాదు కదరా, ఎవరు తినిపిస్తారు?
మా ఫ్రెండ్స్
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
వాళ్ళకొచ్చా, నీకు రాదా?
వస్తారు. అంటే నీకు రాదా?
నాకు వచ్చు, ఇప్పుడు నేనే తిన్నా కదా.
నాకు కూడా వచ్చు.
ఇంకా వెళ్ళేటప్పుడు దారిలో శ్రేయాన్స్ ఏదో ఒకటి ఇలా మాట్లాడుతూ సాంగ్స్ వింటూ టైంపాస్ చేస్తూ వెళ్ళాము. అండ్ siddipet కి వెళ్ళే దారిలో రోడ్స్ పక్కన ఇలా ఎల్లో కలర్ ఫ్లవర్ చెట్లు అయితే చాలా బాగున్నాయి. నిజంగా వెళ్తుంటే వాటిని చూస్తే చాలా బాగా అనిపించింది. చాలా దూరం వెళ్ళే వరకు రోడ్స్ పక్కన మొత్తం ఈ ఫ్లవర్సే ఉన్నాయి. నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా మేము మా చెల్లెలు వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నామంటే చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళు మా చెల్లెలకి ఒడిబియ్యం పోసారు. వాళ్ళు ఒడిబియ్యం వండుకొని అందరికీ సారె పంచి చిన్న దావత్ లాగా చేశారు. సో మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు, అందుకు వెళ్తున్నాము. నేను అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు. మేము లాస్ట్ ఇయర్ కూడా మా సిస్టర్ వాళ్ళ మ్యారేజ్ డేకి వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళ మ్యారేజ్ డే సెలబ్రేషన్ వీడియో కూడా తీసాను, పోస్ట్ చేద్దామని. బట్ నాకు అసలు వీడియోస్ ఎడిట్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది.
వెంటనే వీడియోస్ ఎడిట్ చేసి పోస్ట్ చేద్దామంటే వీక్ ఆఫ్స్ ఉంటే ఎక్కడికో ఒక ప్లేస్కి వెళ్ళడం, లేకపోతే ఫంక్షన్స్, ఫెస్టివల్స్ ఇలా ఏదో ఒకటి ఉంటుంది. అందువల్ల వీడియోస్ తీస్తున్నాను కానీ పోస్ట్ చేయడం అనేది కుదరట్లేదు. ఈ వీడియోలో అయితే నేను లాస్ట్ ఇయర్ తీసిన వీడియోసే ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఏం వీడియోస్ తీయలేదు.
Siddipet Road.
So ఫైనల్గా siddipetకి అయితే వచ్చేసాము. ఇదే siddipet. మా శ్రీయాన్స్ అయితే స్టార్ట్ అయినప్పటి నుండి ఇంకెప్పుడు వెళ్తాము, ఎంత టైం పడుతుంది మమ్మీ అని ఇలాంటి క్వశ్చన్సే అడుగుతున్నాడు. ఎందుకంటే అక్కడికి వెళ్తే మా సిస్టర్స్ వాళ్ళ పిల్లలు కూడా ఉంటారు. వెళ్ళగానే వాళ్ళతో ఆడుకోవచ్చని చాలా వెయిట్ చేస్తున్నాడు. మేము లాస్ట్ ఇయర్ siddipetకి వచ్చినప్పుడు మాకు ఇక్కడ చాలా మెమరీస్ ఉన్నాయి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో ఫైనల్గా మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇదే మా చెల్లెలు వాళ్ళ ఇల్లు. ఇంట్లో నుండి మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయితే ట్రాఫిక్లో మధ్యలో ఆగుతూ వెళ్ళేసరికి మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి వన్ అలా అయింది. ఇంకా వెళ్ళగానే ఫస్ట్ అయితే తినేసాము. తిన్న తర్వాత పిల్లలందరూ కలిసి ఆడుకున్నారు. మేము కూడా కొద్దిసేపు మా సిస్టర్ వాళ్ళ బాబుతో ఆడుకున్నాము. తర్వాత ఇంక అందరం కొంచెం సేపు కూర్చొని ముచ్చట్లు పెట్టడం అలా టైం స్పెండ్ చేసాము. మ్యారేజ్ డేకి అయితే ఓన్లీ మా అక్క వాళ్ళని, మమ్మల్ని అండ్ మా మమ్మీ డాడీ వాళ్ళని ఇన్వైట్ చేశారు. స్పెషల్గా మ్యారేజ్ డే అని కాదు, మేమందరం కలవక చాలా డేస్ అవుతుంది. హాలిడేస్లో ఒక టూ డేస్ స్పెండ్ చేద్దామని, ఇంకా మ్యారేజ్ డే కూడా కలిసి వస్తుందని అలా ప్లాన్ చేశారు. మేము త్రీ మెంబర్స్ సిస్టర్స్ కూడా స్పెషల్గా మ్యారేజ్ డే అయితే ఏం సెలబ్రేట్ చేసుకోము. ఎందుకంటే ఎవరు లేకుండా మనం మనమే సెలబ్రేట్ చేసుకోవాలి అంటే పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు. జస్ట్ కొత్త బట్టలు వేసుకొని టెంపుల్కి అలా వెళ్ళేసి వస్తాము. ఇలా అందరం కలిస్తే మాత్రం అన్ని ఈవెంట్స్ని సెలబ్రేట్ చేసుకుంటాము. మా సిస్టర్ వాళ్ళైతే వాళ్ళ మ్యారేజ్ డేకి మేమందరం వెళ్ళడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దండలు మార్చుకొని కేక్ కట్ చేశారు. తర్వాత ఇంకా అందరం ఫొటోస్ దిగాము.
ఇది మా చెల్లెల వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మావయ్య, అత్తమ్మ, ఇద్దరు పిల్లలు అండ్ హస్బెండ్. అండ్ నెక్స్ట్ మా మమ్మీ డాడీ వాళ్ళు దిగారు. అండ్ ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, అక్క, బావ, అక్కకు ఒక కూతురు, బాబు. అండ్ ఇతను వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు, నాకు కజిన్ బ్రదర్ అవుతాడు. వీళ్ళందరినీ వీడియోస్ తీసి మేమే వీడియో తీసుకోవడం మర్చిపోయాము. సో ఫైనల్గా వాళ్ళ మ్యారేజ్ డేనైతే ఇలా సెలబ్రేట్ చేసాము. కేక్ కటింగ్ అయ్యాక అందరం కలిసి బయటికి వెళ్ళాము siddipet లో ఉన్న ప్లేసెస్ని చూడడానికి. ఫస్ట్ అయితే మేము ranganayak sagar రిజర్వాయర్ని విజిట్ చేసాము. ఇక్కడ చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడ్డానికి. ఇది మన తెలంగాణలోనే one of the tourist place. వీకెండ్స్లో లేక హాలిడేస్లో ఫ్యామిలీతో వస్తే మాత్రం చాలా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. సో చూడండి, ఇదే ranganayak sagar రిజర్వాయర్. ఇక్కడ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మేము కొంచెం ఎర్లీగా వచ్చుంటే వాటర్ కూడా కనిపిస్తుండే, బట్ నైట్ అయింది కాబట్టి ఇంకా చీకట్లో ఏం కనిపించలే. కానీ లైటింగ్స్తో మాత్రం ఇక్కడ వ్యూ అయితే మస్తు అనిపించింది. సో చూసారు కదా, ఇది ranganayak sagar. నెక్స్ట్ అయితే ఇప్పుడు komati cheruvuకి వెళ్తున్నాము. Siddipet లో komati cheruvu అయితే చాలా ఫేమస్. ఇదొక మినీ Tank bund అని చెప్పొచ్చు. komati cheruvu వ్యూ అయితే డే టైంలో కంటే నైట్ టైంలో లైటింగ్స్తో చాలా బాగుంటుంది చూడండి. ఈవినింగ్ టైంలో పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వస్తే మాత్రం నైట్ వరకు ఇక్కడ మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇలాంటి ప్లేసెస్లో పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. komati cheruvuకి పక్క పక్కనే ఇంకా విజిట్ చేయడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. Water falls, boating, rope cycling, water games, night garden, ఇలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ డే టైంలో విజిట్ చేయడానికి బాగుంటాయి. సో మేమైతే ఇప్పుడు లైట్ గార్డెన్కి వెళ్తున్నాము. మనం ఇందులోకి ఎంట్రీ అవ్వడానికైతే టికెట్ ఉంటుంది. ఇది నైట్ టెన్ వరకు కూడా ఓపెన్ ఉంటుంది. గార్డెన్ అంతా కూడా లైట్స్తో చాలా బాగుంది.
ఇది మాత్రం వ్యూ నైట్ టైంలోనే బాగుంటుంది. ఈ లైటింగ్స్ అన్నీ చూస్తే మాత్రం ఎగ్జిబిషన్కి వచ్చిన ఫీలింగ్ వచ్చింది. ఈ గార్డెన్ అయితే చాలా పెద్దగా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ లైట్స్తో నిజంగా చాలా మంచిగా ఉంది. మేమైతే ఎక్కువ టైం ఇక్కడే స్పెండ్ చేసాము. మాకు టైం అంతా ఈ గార్డెన్ని తిరిగి చూడడానికి, ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికే సరిపోయింది. అండ్ ఇక్కడ సాంగ్స్ కూడా ప్లే చేస్తారు. ఆ సౌండ్స్కి మ్యూజిక్కి నిజంగా ఫుల్ జోష్ వస్తుంది అసలు. మేమైతే ఇక్కడ మస్తు ఎంజాయ్ చేసాము, ఫుల్ టైం స్పెండ్ చేసాము. అండ్ ఈ గార్డెన్లో ఒక స్క్రీన్ కూడా పెట్టారు, అది కూడా మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. I hope మీరు కూడా ఈ వీడియోని ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. So please keep watching till the end. పిల్లలకైతే ఈ ప్లేస్ చాలా నచ్చుతుంది, అసలు బోరింగ్గా ఫీల్ అవ్వరు. ఇక్కడ చూడండి, లవ్ షేప్లో రోజ్ ఫ్లవర్స్ లాగా లైట్స్తో చాలా మంచిగా డిజైన్ చేశారు, బాగుంది కదా. అలాగే ఇక్కడ మనకి I love Siddipet అని వాల్కి లైటింగ్స్తో ఉంది. సో ఇక్కడికి విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి ఇది కూడా ఒక మంచి ప్లేస్. అండ్ ఇది లాస్ట్ అన్నమాట. ఇక్కడ ఒక స్క్రీన్ ఉంది. సో వాల్స్కి మొత్తం పెయింట్ చేసి ఫారెస్ట్ ఏరియా లాగా డిజైన్ చేశారు. స్క్రీన్లో ఇలా టైగర్ సౌండ్స్ చేస్తూ వచ్చినట్టు ప్లే చేస్తారు. పిల్లలైతే దీన్ని చూసి మస్తు ఎంజాయ్ చేశారు, నిజంగానే టైగర్ వచ్చినట్టు ఫీల్ అయ్యారు. మా అక్క వాళ్ళ పిల్లలు, మా చెల్లెల వాళ్ళ పిల్లలు అండ్ మా శ్రీయాన్స్ అందరూ కలిస్తే మాత్రం ఫుల్ రచ్చ రచ్చ చేస్తారు. అందుకే ఏమైనా ఫంక్షన్స్ హాలిడేస్ వస్తే ఎప్పుడెప్పుడు కలుస్తామా అని వెయిట్ చేస్తారు.
Colour colour.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో అండ్ Siddipet లో మా మెమొరీస్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా మీరు మీ ఫ్యామిలీతో Siddipet ని విజిట్ చేయండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఈ వీడియో క్లిప్స్ వచ్చేసి ఓడిబియ్యం ఫంక్షన్ రోజు దిగినవి. సో ఇది ఇవాల్టి వీడియో. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to like, share, comment. And next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, see you all in other video.